తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. కృష్ణానదికి ఎగువ ప్రాంతంలో వర్షాలు అధికంగా కురవడం వల్ల నది పొంగి పొర్లుతోంది. రాయపూడి లాంచీల రేవు వద్ద కృష్ణానది నీటి మట్టం పెరగడంతో నది నీరు గేటు ద్వారా వెనక్కు వస్తాయని గేటు మరమ్మతులు చేయకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు గేటుకు అడ్డుగా ఇసుకతో నింపిన మూటలు వేస్తున్నారు. గేటు పక్కనే ఉన్న వంతెన వద్ద కూడా మట్టితో కట్టలు పోసి ఇసుకతో నింపిన బస్తాలను అడ్డుగా వేస్తున్నారు. కానీ వర్షాలు పెరిగితే అబ్బరాజుపాలెం, జోరుపాలెం, రాయపూడి గ్రామాలలో వర్షపు నీరు పాలవాగు ద్వారా కృష్ణానదిలో కలవాలి. ఇప్పుడు ఇరిగేషన్ వారు చేసే పనులకు నీరు నదిలోకి పోకుండా లింగాయపాలెం, రాయపూడి, యూఆర్పాలెం గ్రామాలలో కూడా ముంపు పరిస్థితి ఏర్పడింది. ఇంకా సీడ్ యాక్సెస్ పైన నీళ్లు నిలబడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికైనా ఇరిగేషన్ శాఖ వారు ఇబ్బంది లేకుండా చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.